కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
మనము ఈసారి ట్వంటీ ఫైవ్ ఆగస్టు ఇదే నెలలో ఆ, బాలాజీ ఫంక్షన్ హాల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి చేస్తున్నాము. సో ఈ- ఇది మూడోసారి అందులో చేయటము. సో పోయినసారి, ఇంతకు ముందుసారి కూడా పెద్ద ఎత్తున చేసినాము. దానికంటే ఇంకా ఎక్కువ మంచి పెద్ద ఎత్తున చేద్దామని చెప్పి మన యొక్క అందరి మనవి. మన ఆర్మూరు భక్తులందరూ తప్పకుండా అక్కడికి బాలాజీ అంగడి బజారు బాలాజీ ఫంక్షన్ హాల్కు తప్పకుండా రాగలరు. అది సండే రోజు వస్తుంది. ఎందుకంటే మీకు ఏక పుణ్యజన్మ ఏదన్నా కర్మ ఉంటేనే అది ఈ జన్మలో మీకు ప- మంచి ఫలితం దొరుకుతుంది. సో భగవంతుడు మీ అందరికీ ఆ, మంచి సహకరిస్తాడు. సో ఎవరైనా కానీ తప్పకుండా అన్నదానం కానీ సేవలు కానీ మన హెచ్డిఎఫ్సి బ్యాంక్ పైన మన ఇస్కాన్ కేంద్రం ఉంది. సో అక్కడ ప్రతి సండేకు కూడా మనము ఒక వంద వంద యాభై మందికి భోజనాలు పెడుతున్నాం ప్రతి సండే. సో ప్రతి ఆదివారం నాడు ఆరు నుంచి ఎనిమిదిన్నర, మనకు ఎనిమిదిన్నర తర్వాత అక్కడ భగవద్గీత క్లాస్ ఉంటుంది, ప్రవచనం, తర్వాత భోజనాలు, తర్వాత ఆరతి, మా సేవ అన్నీ ఉంటుంది. మీరు అందరు వచ్చి అక్కడ కూడా పాల్గొనొచ్చు ప్రతి సండేకు. సో ఇది మనకు మంచి అవకాశం ఉన్నది. సో మంచి మీరు అందరూ ఆ, వినియోగించుకొని తప్పకుండా రాగలరు. హరే కృష్ణ.
హరే కృష్ణ. మన ప్రభు చెప్పినట్లు మన ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్ రోజు జన్మాష్టమి సెలబ్రేషన్ ఉంది. అక్కడ చాలా పెద్ద ఎత్తున జరుపుతున్నాము. కావున మీరు అందరూ తప్పకుండా రాగలరు. సరే, హరే కృష్ణ.